నీ చేతి పనిగా నరులను నిర్మించి నీ పోలికగా నరులను రూపించి నీ ప్రతినిధిగా నరులను నియమించి నీ సృష్టిపై అధిపతిగా నిర్ణయించిన దేవాది దేవుడు నీ నీ కొరకు కనిపెట్టి ట్టుకును వారిని నీ అందు విశ్వసించు వారిని రక్షించు దేవుడు నీ వేయసయ్యా నీ మార్గములను గ్రహించు వారిని నిన్ను ఆధారము చేసుకును వారిని నీ నీతిని అనుసరించే వారిని దర్శించు దేవుడు నీ వేయ Yeah.